అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నేను టమాటా గుడ్డు కర్రీ చేయబోతున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్: ఉల్లిగడ్డ, కొత్తిమీర, టమాటా, ఎగ్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. ముందుగా మనం తీసుకున్న ఆనియన్స్ని చాప్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్నగా ఉన్నాయి కాబట్టి 2 ఆనియన్స్ యూస్ చేస్తున్నాను. ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి తీసుకోవాలి, 2. దాని తర్వాత కొత్తిమీర, కరివేపాకు మంచిగా నీట్గా కడుక్కొని ఉంచుకోవాలి. నెక్స్ట్ మనకు టమాటా తీసుకోవాలి. దాన్ని చాప్ చేస్తున్నానండి నేను. ఇందులో స్లైసర్లో నేను చాప్ చేస్తున్నాను. మనకు కావాల్సిన టమాటాలు తీసుకొని దాన్ని 2 స్లైస్ చేయాలి. ఇందులో మనకు కావాల్సిన టమాటాలు వేసుకొని చాప్ చేసుకోవాలి. ఇలా దీన్ని 5 to 10 times అంటే మనకు కావాల్సిన సైజులో చాప్ అవుతుంది. చూడండి, క్విక్గా అంటే తొందరగా ఇన్స్టాంట్గా మనకు తొందరగా చాప్ అయిపోతుంది. ఇలా చిన్నగా, ఇది చాలా యూస్ఫుల్ అండి నాకు. ఇలా చిన్నగా చాప్ అయిపోతుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు రెడీగా పెట్టుకున్నాం కదా. ఇలా స్లైస్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా బాండీ పెట్టుకొని, కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. ఇలా కడాయి పెట్టుకున్నాక మనకు కావాల్సినంత కొంచెం కడాయి హీట్ అయ్యే వరకు ఉంచాలి. కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. మనకు ఎంత ఆయిల్ పడుతుందో అంత పోసుకోవాలి. కొంచెం అది హీట్ అయ్యే వరకు పెట్టుకోవాలి. అందులో ముందుగా నేను చాప్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేయాలి. కొంచెం హీట్ అయ్యాక అందులో పసుపు వేసుకొని కొంచెం కలుపుకొని మళ్ళీ అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే దీనికి బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. దాని తర్వాత మనం చాప్ చేసుకున్న టమాటో ఇలా వేసుకొని కొంచెం కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మూత పెట్టేసేయాలండి ఒక 3 మినిట్స్. దాని తర్వాత మనకి ఇలా ఆయిల్లో మంచిగా టమాటా ఉడికిపోతుంది చూడండి. అందులోనే ఇప్పుడు సాల్ట్, కొంచెం సాల్ట్, తగినంత కారము, ధనియాల పొడి, కొంచెం 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అంతే అండి, ఎలాంటి మసాలాలు లేకుండా ఇన్స్టాంట్గా మనం టమాటా కర్రీ, టమాటా గుడ్డు కర్రీ ఇలా వేసుకొని దాన్ని ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చేయాలి. దాని తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోవాలి. ఆ విధంగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలనో దానికి సరిపడా ఎగ్స్ వేసుకోవాలి. చూసారా, ఆ ఎగ్స్ని మళ్ళీ ఇలా త్వరగా కలపొద్దు, ఇలా సైడ్కి కలుపుకోవాలి. కొంచెం పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేస్తే మనకు ఎగ్ అనేది ఇలా వస్తుంది. దాన్ని టర్న్ చేయాలి, జస్ట్ టర్న్ చేయాలి. టర్న్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని పక్కకు పెట్టేస్తే మనకి వేడి వేడి ఎగ్ కర్రీ రెడీ.
దాన్ని టర్న్ చేశాక
ఇప్పుడు మనకు వేడి వేడి గుడ్డు కర్రీ, గుడ్డు టమాటా కర్రీ రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నంతో వేడి వేడి గుడ్డు టమాటా కర్రీ వేసుకొని తింటే సూపర్. ఇప్పుడు మా పిల్లలకి ఎంతో ఇష్టము, మా వేదాకు శ్రీమాన్కి చాలా ఇష్టము. చూడండి, వేడి వేడి అన్నంలోకి ఎగ్ కర్రీ సూపర్. వీడియో నచ్చితే
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, కొట్టండి.